నమస్తే అండి, మాది మామిడిగుండ రాజ్యతండ అండి గ్రామం, భద్రాద్రి ఇల్లందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఇది ఆక్సిజను రూటెక్స్ మందు. ఇంతకుముందు మన ఆర్జిన్ పొడిను మోనో వాడటం అండి. అయితే వచ్చేది మొక్క కూడా ఎట్లా అంటే నీట్గా వచ్చేదిలే కానీ ఎమ్మటే ముడతలు వచ్చేసేది. ఈ ఆడికి 7 రోజులు అవుతుంది. మనం అంటే చిన్నగున్న మొక్క ఈసారి ఒక ఎకరానికి కొట్టి చూసామండి. రిజల్ట్ కూడా మంచిగా ఉన్నది. ఏ రైతు అయినా ఎవరైనా వాడచ్చండి. మనకు చెప్పింది ఎవరంటే ప్రవీణ్ గారు చెప్పారు. అదే మనం కూడా కొట్టి చూద్దాం అన్నట్టు 6 ఎకరానికి వాడామండి. 30 గుంటలు కొట్టాము, 5 పంపులు చేసి. ఈ ఆడికి 7 రోజులు అవుతుంది. అదే కొట్టకన్నా ముందు కొద్దిగా చిన్నగా ఉండే, కొట్టినాక కొద్దిగా ఏపుగా పెరిగి మొక్కకు నల్లి దోమ ఏమీ లేకుండా కూడా పోయి నీట్గా ఉందండి. ఆ రోజు కూడా మనం ఫోటోలు తీసాం, వీడియోలు తీసాం. ఎందుకంటే మొక్క ఆ రోజు కూడా ఇట్లా లేకుండానే ఆ రోజు ప్రవీణ్ గారు కూడా వచ్చారు, చూపెట్టామండి. చూపెడితే ఆ రోజు నల్లి ఉన్నది, మొగ్గి ఇక్కడ ఇక్కడ చేస్తూ ఉండేనండి. ఈరోజు చూస్తే ఎక్కడ కూడా నల్లి మొగ్గి పురుగు కూడా లేకుండా ఉన్నదండి. ఇది ఏ రైతు అయినా కొట్టుకున్నా రిజల్ట్ సూపర్ ఉంది. ఇప్పుడు కాకుండా పూత దశలో కూడా కొట్టుకోవచ్చండి. మనం వేసిన 4 ఎకరాలు ఒక 30 గుంటలు కొట్టి చూసామండి, 4 పంపులు చేసి. మనం దీన్ని కొట్టేటప్పుడు కూడా పదనం లేదండి. ఎందుకంటే పదును లేకున్నా కొట్టొచ్చని చెప్తే రిజల్ట్ ఎట్లా ఉంటుందని మనం కొట్టాం. అది కూడా వీడియో తీసినాం, ఫోటో తీసినాం. ఎందుకంటే మనకు రైతు కూడా నమ్మకం ఉండాలంటే అది కూడా మనం చేస్తేనే నమ్మకం ఉంటుందని అట్లా చేసి చూసినాం. అది కూడా ఫోటో చూసినా రిజల్ట్ ఉన్నదండి. బ్రాంచెస్ కూడా ప్లస్ ఏంటంటే ఇక్కడ చూస్తే మనకి ఈ బ్రాంచెస్ ఎట్లా ఉందంటే ఒక దానికి వచ్చేసి 7 నుంచి 8 కొమ్మలు వచ్చేసి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, కొట్టని చేను ఒక విధంగా ఉన్నది, కొట్టకన్నా ముందు కొట్టినాక ఒక రిజల్ట్ ఉన్నదండి. అంటే ఈ మొక్క వచ్చేసి అప్పుడు సాగు మొలక అండి. ఇది వచ్చేసి సాగు మొలక. అప్పుడు చిన్నగా ఉన్నది, అంటే ఇక్కడికే 4 ఆకులుగా ఉన్నది. ఇప్పుడు 6 ఆకు దశకు వచ్చేసింది. 4 అంటే 2 ఆకులు పెరిగినాయి, అంటే 6 రోజులలో. అందుకనే దీన్ని కొట్టవచ్చు. ఏ రైతు అయినా కొట్టినా ఎంత రిజల్ట్ అంటే అంత రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇది పెద్ద మొక్క అండి. ఈ పెద్ద మొక్క వచ్చేసి ఇది బాగా రిజల్ట్ ఉన్నది. దీన్ని ఫంగస్ సైడ్ ఒకసారి చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఏ రైతు కొట్టినా కూడా రిజల్ట్ సూపర్ ఉన్నదండి. నల్లి కూడా లేదు, ఈ పేను బంక కూడా లేదు, నీట్గా ఉన్నది. ఒకసారి చూడండి. ఎందుకంటే రైతునే నమ్మాలి. ఎందుకంటే మనకు ఈ కొమ్మ వచ్చేసి ఎంత నీట్గా ఉన్నదంటే అంత నీట్గా ఉన్నదండి. చూడాలి, ఒకసారి చూసి కొట్టండి. ఏ రైతు అయినా సూపర్ పని చేస్తుంది. ఈ ఆకు మీద ఒకసారి చూడండి, కొమ్మ కూడా లేదు.